మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడిన రోజు. ఆయనకు పూజ చేయడం ద్వారా అడ్డంకులు తొలగిపోతాయని, పనిలో విజయం సాధిస్తారని నమ్ముతారు. రుణాలు తీసుకోవడం సాధారణంగా నిరుత్సాహపరిచినప్పటికీ మంగళవారం రుణాలు లేదా అప్పులు తిరిగి చెల్లించడం ప్రయోజనకరంగా ఉంటుందని కొందరు సూచిస్తున్నారు. మంగళవారాలు హనుమంతుడికి సింధూరం సమర్పించడం, హనుమాన్ చాలీసా లేదా బజరంగబన్ పఠనం చేయడం వల్ల ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. శ్రీరాముని నామస్మరణ జరిగే ప్రతి సభలో హనుమంతుడు ఉంటాడని తరచుగా చెబుతారు. అందుకే మంగళవారం రామనామం జపిస్తూ మీ పనులు చేయడం శుభప్రదం. ఎరుపు రంగు కుజుడికి సంబంధించినది కనుక ఎర్రటి వస్తువులు, ముఖ్యంగా కందులు లేదా ఎర్రటి వస్త్రాలు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. మంగళవారం ధైర్య సాహసాలకు ప్రతీక కనుక ఈ రోజున ధైర్యంతో కూడిన పనులు ప్రారంభించడం మంచిదని చెబుతారు. క్రీడలు లేదా ఏదైనా కష్టమైన పనిని మంగళవారం ప్రారంభించవచ్చు. మంగళవారం తీవ్రమైన లేదా దూకుడు చర్యలకు దూరంగా ఉండటం మంచిది. అలాగే గరిచనలు, గొడవలకు కూడా దూరంగా ఉండాలి. మంగళవారం వివాహం లేదా ఇతర దీర్ఘకాలిక సంబంధాల గురించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదని పండితులు చెబుతారు.